హాయ్ అండి. రోజు తినే కూరలు బోరు కొట్టినప్పుడు ఒక్కసారి చింతపండుతో చారు చేయండి. పొట్టగా హాయిగా ఉంటుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఈ చింతపండు చారు పాతకాలంలో ఎలా చేసేవాళ్ళో అలా సింపుల్గా చేసుకుందాం, చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి ఈ చారుని. ముందుగా ఈ చింతపండు చారు తయారు చేసుకోవడానికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి ఒక అరగంట పాటు. బాగా నానినటువంటి ఈ చింతపండుని చేతితో గట్టిగా పిసికినట్లయితే మనకి చింతపండులో నుంచి గుజ్జు అంతా కూడా ఇలా బయటకు వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు మనం చారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని చెయ్యి అడ్డు పెట్టుకుని, మనం బాగా పిసికాం కదా చూడండి, ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుని ఈ చింతపండు రసాన్ని గిన్నెలో వేసుకుని చూడండి, ఈ పిప్పిని మనం బయట పడేయచ్చండి. బాగా పిసికాం కదా, rasam మొత్తం వచ్చేసింది. ఇప్పుడు 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత రాళ్ళుప్పు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కూడా మీరు తినే ఎంతైతే మీరు సాల్ట్ తింటారో దాని ప్రకారంగా వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 3, మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంతేనండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం చారుని కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇది మరిగేటప్పుడే మంచికి కమ్మటి వాసన వస్తుందండి. ఇలా ఒకసారి కలుపుకోండి, సాల్ట్ కూడా చూసుకోండి, తగ్గింది అంటే వేసుకోవచ్చు. మీకు పులుపు ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది వేసుకోండి. కారం మీకు సరిపోలేదు అంటే కొద్ది కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని పొంగిపోకుండా మనం చారు అన్నది మరిగించుకోవాలి. ఒక 5 లేకపోతే 7 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు చారు బాగా మరిగింది కదా, ఇలా పొంగు కూడా వచ్చినట్టుగా ఉంది కదా, మనకి చారు మరిగిపోయింది. మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి ఉడికిపోయాయన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. చారు మనకు రుచిగా రావాలంటే పోపే మనం బాగా పెట్టుకోవాలన్నమాట. ఆ పోపుని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మరొక వైపు వేరొక స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె చాలండి. చారుకి నూనె ఎక్కువ పట్టదు. నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు 7, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 3, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా పోపు వేగుతున్నప్పుడే మనకి చింతపండు చారు రుచిగా రావాలంటే ఇంగువ అన్నది కొద్దిగా వేసుకోవాలి. మంచి టేస్ట్ ఇస్తుందండి ఇంగువ వేసుకోవడం వల్ల. పోపు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పోపు బాగా వేగితేనే మనకి చింతపండు చారు అన్నది రుచిగా ఉంటుంది. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగాలి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత మరొక వైపు మనకి చారు మరుగుతుంది కదా, ఆ చారులో మనం వేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా మనం వేయించుకున్నటువంటి పోపు వేసుకోవడమే. వేసేసుకుని వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చేసుకుని ఈ చింతపండు చారు చాలా చాలా బాగుంటుంది. పులుపు మీరు ఎంతైతే తింటారో దాని ప్రకారంగా చూసుకుని వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి.